నకిలీ విత్తనాల అమ్మకాలపై చర్యలు తీసుకోవాలి. ఆదోని పట్టణంలో నకిలీ విత్తనాలు అమ్ముతున్న భువనేశ్వరి సీడ్స్ అండ్ ఫర్టిలైజర్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని పెద్ద తుంబళం గ్రామానికి చెందిన చిన్న అనే raithu సోమవారం స్పందన కార్యక్రమంలో సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కార్యాలయ అధికారి మాట్లాడుతూ వ్యవసాయ అధికారులతో చర్చించి శాస్త్రవేత్తను పిలిపించి పంటను పరీక్ష చేస్తామని, నకిలీ విత్తనమని తెలిస్తే షాపు యాజమాన్యంపై చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఆదోనిలోన భువనేశ్వర్ అంగిడిలోన నేను విత్తనాలు తీసుకున్నాను. 144 కావేరి విత్తనాలు. నేను ఎంత వేసి 3 నెలలు అయింది పంట, ఒక్క పంటే రాలేదు. ఎన్ని మందులు కొట్టినా ఎంత మందు వేసినా పంట అనేది మొత్తం విత్తనం ఫెయిల్ అయింది. ఫెయిల్ అయిందని భువనేశ్వర్లో అడిగకపోతే వాళ్ళు నీది ఒక్కుంది ఎందుకు ఫెయిల్ అవుతుంది, అందరూ ఫెయిల్ అవుతుంది అంటారు. కానీ నాది ఫెయిల్ అయింది. ఎంత మందులు కొట్టినా ఎన్ని మందు వేసినా ఫెయిల్ అయిపోయింది. కానీ నేను 1,20,000 పెట్టుబడి పెట్టినా 3 ఎకరాలకి, 3 ఎకరాల పంట రాలేదు. అందుగురించి నాకు న్యాయం జరగాలని కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చినాను. నాకు న్యాయం జరగాలని
వెనక పంట ముందు పంట?
ముందు వెనక పంట కొద్దిగా ఒక వారం వెనక అందరికీ.
చెందినటువంటి చిన్న raithu యొక్క ఆవేదన చూస్తూ ఉంటే మనకు raithu పరిస్థితి దేశంలో ఎట్లా ఉందనేది కంటికి మనకు ప్రత్యక్ష కనబడతా ఉంది. ముచ్చటగా 3 చట్టాలను వెనక్కి తీసుకున్నటువంటి మోడీ ప్రభుత్వము 2014 అధికారం వచ్చినప్పుడు raithu అదే రెట్టింపు చేస్తానంది. రెట్టింపు కాదు కదా, ఇప్పుడు భూ సమాధి చేసేటువంటి పరిస్థితి ఉంది, అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈనాడు సేద్యం అనేటువంటిది కూడా కార్పొరేట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. మిత్రులారా, ఒక్కటి కడుతున్నా, నాకు 70 సంవత్సరాలు, 50 నుంచి గ్రామంలో ఉన్నా. అప్పుడు ఇత్తనం అంటే raithu ఇంట్లో ఇత్తనం వేసి ఇత్తుకుని హాయిగా ఉన్నవాడు. ఇప్పుడు ఇత్తనం అంటే ముందు అంగడి దగ్గర పోవాలా, ఆ అంగడి దగ్గర పోతే వాడు ఏమి ఇస్తాడో తీసుకోవాలా, తర్వాత దానికి బిల్లు గ్యారంటీ ఏమీ లేదు. పోయినసారి అయితే raithu భరోసా కేంద్రాలు తీసుకున్నా కూడా అదే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ఇత్తనం అనేటువంటి కల్చరు చాలా ప్రమాదకరంగా ఉంది. దీని మీద పెద్ద ఎత్తున ఎంఎస్ స్వామినాథన్ గారి రికమెండేషన్ ప్రకారము ఇత్తనంతో పాటు ఆయనకు ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఇత్తనం ఎప్పుడైతే వచ్చిందో దీన్ని నష్టపరిహారం కూడా ప్రభుత్వం దీంట్లో మిక్స్ చేయాలి. ఎప్పుడైతే విత్తనం ఇచ్చినారో ఇత్తనం నష్టాన్ని ఇన్సూరెన్స్ భరించాలి, దానికి ప్రభుత్వం బాధ్యత వహించాలని కోరుకుంటూ ఇప్పుడు కూటమి ప్రభుత్వం రైతులకు వెలుగులు అంటున్నారు. ఆ వెలుగేదో కొంచెం ఈ ప్రభుత్వం చిన్న raithu మీద ప్రసరించాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు చాలా హుషారుగా మాట్లాడుతున్నారు. ఆ హుషారుగా ఉన్న ఎమ్మెల్యే గారిని మరొక్కసారి చేతెత్తి ముఖ్య అడుగుతున్నాము, అన్నా ఇప్పుడు రైతుల సమస్య కూడా చూడన్నా, రైతుల సమస్య చూడన్నా ప్రార్థన అని చెప్పేసి మనం చేసుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా చేస్తున్నారు. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.